ఒకప్పుడు ఒక ఆవిడుండేది. తనకు భర్త, ముగ్గురు చిన్న కొడుకులు. ఓ రోజు తన భర్త చనిపోయాడు. దాంతో తను చాలా దుఃఖంలో మునిగిపోయింది. సహజంగానే మనకు ఇష్టమైన వాళ్ళెవరైనా చనిపోయినప్పుడు మిగిలిన కొద్దిమందిని మనం ముందు కంటే ఇంకా ఎక్కువగా అంటిపెట్టుకుంటాం. అలా తన ముగ్గురు పిల్లలే తన జీవంగా బతుకుతోంది. ఒక ఏడాది గడిచేసరికి పెద్దబ్బాయి చనిపోయాడు. అప్పుడు మరింత దిక్కుతోచని స్థితిలోకెళ్ళిపోయి మిగిలిన ఇద్దరు పిల్లలే తన జీవంగా బతకసాగింది. మళ్ళీ ఏడాది తర్వాత రెండో అబ్బాయి చనిపోయాడు. ఇక మిగిలింది ఒక్క పిల్లాడే. వాణ్ణి ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటూ ఉంది. ఈవేళ ఈ అబ్బాయి కూడా చనిపోయాడు. ఇక దాన్ని తట్టుకోలేక దుఃఖంతో మతిపోయినంత పనైంది.
With grief,
దాన్ని భరించలేక ఆ పిల్లాడి శవాన్ని చేతిలోకి తీసుకుని గౌతముడి దగ్గరికెళ్ళింది.
the Buddha.
తను, మీరు మీ ఆధ్యాత్మికత ఇవన్నీ మీరు చెప్పేవన్నీ ఈ పిల్లాణ్ణి మీరు బతికించకపోతే అన్నీ ఉత్తమాటలే. నా భర్త పోయాడు, ఎలాగో అలా భరించా. నా మొదటి కొడుకు పోయాడు, అప్పుడు కూడా నిలదొక్కుకున్నా. రెండోవాడు పోయాడు, అప్పుడు కూడా నిలదొక్కుకున్నా. నాకు మిగిలిన ఒక్కడు వీడు కూడా పోయాడు. మీరు నిజంగా మహిమలు కలవారైతే ఇప్పుడే వీణ్ణి బతికించి నిరూపించండి అంది. గౌతముడు ఆ స్త్రీ వైపు చూశాడు. తను విపరీతమైన భావోద్వేగాలతో రగిలిపోతోందని, ఇప్పుడు ఏం చెప్పినా తనకు అర్థం కాదని అతనికి తెలుసు. అందుకని గౌతముడు సరే అలాగే చేద్దాం అన్నాడు. ఆమెతో, నువ్వు ఊళ్ళోకెళ్ళు, చావు ఎరగని ఒక ఇల్లు వెతుకు, అలాంటి ఇంట్లోంచి కొన్ని నువ్వులు తీసుకొనిరా, అప్పుడు నీ కొడుకును బతికిస్తా అన్నాడు. ఆ స్త్రీ పిల్లాడి శవాన్ని ఎత్తుకుని చావు ఎరగని ఇంటి కోసం వెతుకుతూ ఇంటింటికీ తిరిగింది. ప్రతి ఇంటికి వెళుతూ ఎక్కడైనా దొరుకుతుందేమోనని ఆశగా వెతుకుతూ ఊరంతా తిరిగాక అలాంటి ఇల్లు ఒక్కటీ లేదని తనకు అర్థమైంది. వెనక్కి వచ్చింది. శవానికి చేయాల్సినవి చేసింది. ఆ తర్వాత గౌతముడి దగ్గరికొచ్చి కూర్చుని, ఇప్పుడు అది నన్ను బాధించడం లేదు అని.
ఇక తన జీవితాంతం అక్కడే ఉండిపోయింది.
What is it that happened to her?
అసలు తనకేం జరిగింది? గౌతముడు నిజమైన వాడైతే, జీవితం మీద అంత పట్టున్నవాడైతే ఈ చిన్నారి శరీరంలోకి ప్రాణాన్ని ఎందుకు పోయలేకపోయాడు? అది చేయగలిగే పనే. శరీరం ఇంకా స్వీకరించగలిగే స్థితిలో ఉంటే ఆ పని చేయొచ్చు. పాశ్చాత్య దేశాల్లో చనిపోయిన వాళ్లను బతికించడం గురించి చాలా కథలున్నాయి. పదే పదే జీసస్ చుట్టూ ఏదైనా జరిగినప్పుడల్లా, ప్రజలు అతన్ని అద్భుతాలు చేశాడని పొగిడినప్పుడల్లా అతను స్పష్టంగా అది నేను కాదు, అది మీరే అని చెప్పేవాడు. ఓ రోజు జీసస్ ఓ పట్టణంలో నడుస్తున్నాడు. అలా నడుస్తుండగా ఓ మురుగుంటలోంచి వింత శబ్దాలు వినిపించాయి. దగ్గరికెళ్ళి మురుగుంటలోకి తొంగి చూశాడు. అక్కడ ఓ మనిషి మురికిలో దొర్లుతూ కనిపించాడు. జాలి కలిగి అందులోకి దిగి అతన్ని బయటకు లాగి అతని ముఖం తుడిచాడు. అతన్ని చూసి, అరే నువ్వా, మురుగుంటలో ఏం చేస్తున్నావు?
You had leprosy.
నీకు కుష్ఠువ్యాధి ఉండేది, నా అద్భుత శక్తులతో నయం చేశాను. మరిప్పుడు కాలువలో ఏం చేస్తున్నావు అన్నాడు. అతను విపరీతంగా తాగేసున్నాడు, మురికిలో దొర్లుతున్నాడు. అతను, అవును, మీరు నాకు కుష్ఠువ్యాధి నయం చేశారు, అందుకనే నేనిప్పుడు హాయిగా నాకు నచ్చినట్టు గడపాలనుకుంటున్నా అన్నాడు. అప్పుడు జీసస్, కుష్ఠువ్యాధితో ఉన్నప్పుడే నయం, ఇప్పుడు ఇతను పడ్డ ఈ మురికి ఇతనికున్న ఆ వ్యాధి కన్నా చాలా హీనమైంది. కనీసం అప్పుడు వినయమైనా ఉండేది, ఇప్పుడు అదీ పోయింది అనుకుని విచారంగా ముందుకు సాగాడు.
When he came to the market square, there he found
అలా మార్కెట్ దగ్గరకొచ్చేసరికి అక్కడ ఒకతను వయసు మీరిన ఓ వేశ్యని వేధిస్తూ హింసిస్తూ కనిపించాడు. జీసస్ వెళ్ళి ఆ గొడవను ఆపి అతన్ని చూసి, అరే నువ్వా, నువ్వు గుడ్డివాడివి, నీకు నేను చూపిచ్చాను, ఏమిటి నువ్వు చేస్తున్న పని అన్నాడు. అతను, అవును, నేను గుడ్డివాణ్ణి, మీరు నాకు చూపిచ్చారు, ఇప్పుడు ప్రపంచంలోని అందాలను ఆస్వాదించాలనుకుంటున్నా అన్నాడు. జీసస్ విచారంతో తలదించుకున్నాడు. ఇతను గుడ్డివాడిగా ఉన్నప్పుడే నయం అనుకున్నాడు.
సరే, పట్టణం దాటి ఊరి పొలిమేరకు చేరుకున్నాడు. అక్కడ ఒకతను చెట్టుకు ఉరివేసుకోవడానికి సిద్ధమవుతూ కనిపించాడు. ఉరితాడు సిద్ధం చేసుకుని ఉరివేసుకోవడానికి రెడీగా ఉన్నాడు. మళ్ళీ జాలితో జీసస్ అతని వైపు పరిగెత్తాడు. తన వైపు పరిగెత్తుకొస్తున్న జీసస్ను చూసి ఆ వ్యక్తి, మీరా, మళ్ళీ వద్దు అన్నాడు. అతనెవరో తెలుసా? లజారస్.
So whatever you think is a miracle,
కాబట్టి మీరేదైతే అద్భుతమనుకుంటారో అది జీవితాన్ని సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్ల కలిగే ఓ రకమైన అపోహ. ఓ రోజు ఓ ధనవంతుడు ఓ యోగిని తన ఇంటికి ఆహ్వానించాడు. భారతదేశంలో ఎవరైనా కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు వాళ్ళు సాధారణంగా ఓ ఋషిని గాని ఓ సాధువును గాని తమ ఇంటిని ఆశీర్వదించమని ఆహ్వానిస్తారు. యోగి వాళ్ళ ఇంటికొచ్చాడు. వాళ్ళు అతన్ని రాజులా ఆహ్వానించి రాజులా చూసుకుని పూజించారు. అప్పుడు భార్యాభర్తలిద్దరూ వచ్చి, దయచేసి మమ్మల్ని ఆశీర్వదించండి అని అడిగారు. అప్పుడు యోగి చేతులెత్తి, ముందు మీ నాన్నగారు పోవాలి, ఆ తర్వాత మీరు పోవాలి, ఆ తర్వాత మీ పిల్లలు పోవాలి అన్నాడు. ఆ ఇంటి యజమాని కోపంతో, మూర్ఖుడా, నిన్ను రాజులా చూసుకున్నాం, కడుపు నిండా అన్నం పెట్టాం, పూజించాం, తీరా ఆశీర్వదించమంటే ముందు మా నాన్న పోవాలా, ఆ తర్వాత నేను పోవాలా, ఆపై మా పిల్లలు పోవాలా, ఏమిటి చెత్త అన్నాడు. యోగి ఆశ్చర్యపోతూ, నేనేం తప్పన్నాను? ముందు మీ నాన్నగారు పోయి, ఆ తర్వాత మీరు పోయి, ఆ తర్వాత మీ పిల్లలు పోతే మంచిదే కదా, సహజమైన క్రమం ఇది. అదే ముందు మీ పిల్లలు పోతే అది మంచిది కాదు,
that is not good.
లేదా మీ నాన్నగారి కంటే ముందు మీరు పోతే అది మంచిది కాదు. మీ నాన్నగారు ముందు పోయి తర్వాత మీరు పోయి ఆ తర్వాత మీ పిల్లలు పోతే అది మంచిదే, అంతా మంచిగానే జరుగుతోందని, అవునా అన్నాడు కదూ. ఇప్పుడు మన జీవితాల్లో అలా జరిగితే మనం అలా జరగాలని కోరుకోం. కానీ ఒకవేళ అలా జరిగితే మన పెద్దవాళ్ల కంటే ముందు మనం పోయినా, లేదా మన పిల్లలు మనకంటే ముందు పోయినా అది మనం చూడాలనుకునే విషయం కాదు. దాన్ని ఎవ్వరూ చూడాలనుకోరు. కానీ ఒకవేళ అలాంటిది జరిగితే ఈ దుఃఖాన్ని నేనెలా అధిగమించాలి? చూడండి, మనం ఏదైనా అధిగమించడం అన్నప్పుడు అది దాన్ని మర్చిపోవడం గురించి కాదు. మీ బిడ్డని మర్చిపోలేరు, మీకు మీరు అంతా బాగానే ఉంది, ఏముంది, అంతా మామూలే, అంతా సహజమే అని ఒప్పుకోలేరు. అది కుదరదు. ఇది నిజం. మీకు చాలా విలువైంది, మీకు ఎంతో ప్రియమైంది మీ దగ్గర నుంచి వెళ్ళిపోయింది. కానీ జీవిత సత్యం ఏమిటంటే, ఏదైతే ప్రస్తుతం మీరు దేన్నైతే జీవం అంటున్నారో దాని పరిధిని దాటి వెళ్ళిపోతుందో అది ఆ హద్దును దాటిన తర్వాత ఇకది మీది కాదు. ఇదే జీవిత సత్యం. తార్కికంగా సమంజసంగానే ఉంది, కానీ నా దుఃఖం మాత్రం పోవడం లేదు. అదే అసలు విషయం. నేను దీన్ని ఏమాత్రం అర్థం చేసుకోకుండానో పట్టించుకోకుండానో చెప్పడం లేదు. కానీ ఉన్నది ఉన్నట్టుగా అంగీకరించాల్సిన సమయం ఇది. గతాన్ని గుర్తు చేసుకుని జరిగిన మంచిని తలుచుకుని సంతోషించాల్సిన సమయం ఇది. దాన్ని అంగీకరించి ఇక్కడ ఉన్న జీవంతో మీరేం చేయగలరో చూడాల్సిన సమయం ఇది.
Right now,
ప్రస్తుతం మీ కొడుకో కూతురో మనమడో మీకు చాలా ఇష్టమైన వాళ్ళు పోయారు, అకాల మరణం పొందారు. అలా కూర్చుని మీకు మీరు కృశించిపోయే బదులు పట్టించుకునేవాళ్లు లేని ఎంతోమంది ఇతర పిల్లలున్నారు. మీ ప్రేమను, ఆప్యాయతను లక్షలాది విధాలుగా చూపించే అవకాశం మీకుంది.
to express this love and care in a million different ways.
చుట్టూ ఈ విధమైన ఆప్యాయత కోసం చూస్తున్న జీవితాలు ఎన్నో ఉన్నాయి. అలాగే మీలో ప్రేమను, ఆప్యాయతను చూపించాలనే తపన ఉంది. దయచేసి ఆ పని చెయ్యండి. మీరది చెయ్యకపోతే మీ దుఃఖం ఎప్పటికీ ఉండిపోతుంది. అది మీలోనే బందీగా ఉండి జీవితాంతం మిమ్మల్ని బాధిస్తూనే ఉంటుంది. మీరు కోల్పోయిన ఒక్క కొడుకు బదులు పది మందిని మీ సొంతం చేసుకోండి. మీ ప్రేమను, మీ తండ్రితనాన్ని పూర్తిగా చూపించేలా చూసుకోండి.
Fatherhood,
మీరే చూస్తారు, మీ కొడుకు మీ జీవితం ఒక్క కొడుకుతో ఉన్నదానికంటే ఎంతో అందంగా మారడానికి ఒక పునాది అవుతాడు.
you could make it like that.
మీరా అడుగు తీసుకోవాలి. లేకపోతే మీరు మార్చలేని దానితోనే అలాగే ఉండిపోతారు. మన లోపల ఏం జరుగుతోందనేది కారణం ఏదైనా కావచ్చు. అయినప్పటికీ అది మన చేతనే సృష్టించబడుతోంది. మనం గనక సిద్ధంగా ఉంటే దాన్ని కూడా మార్చగలం. అలాగే మీరు బతికున్నంతకాలం బతికున్న వాళ్లకు మీరే విధంగా సాయపడగలరో చూడటం చాలా ముఖ్యం.